ఓ నాయకుడు చెప్పాడు, ఎలా ఉందయా ఈ సంవత్సరం పాలన అంటే, ఒక ఊర్లో ఒక ఫ్యాన్సీ షాప్ అమ్ముకునేవాడు ఉంటాడట. అతనికి పెద్ద బిజినెస్ ఉండదు, వ్యాపారం జరుగుతుండదు. చాలా తెలివితేటలు కలిగినోడు కానీ వ్యాపారం జరగదు. అతను ఒకటే చేస్తాడు, నా షాపులో ఎవరైనా సరే ఇసిరికర్లు కొనుక్కుంటే, ఫ్యాన్లు తెలుసుగా, ఇసిరికర్లు కొనుక్కుంటే 20 సంవత్సరాలు వస్తుందా ఇసిరికర్ర అన్న అంట. ఎగబడ్డారు జనం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అసలు మండలంలో ఎన్ని పోతున్నాయి, గ్రామంలో అన్ని పోయినాయి. ఇంటికి ఒక ఇసిరికర్ర, ఏది ఏమవుతుందో, కరెంటు పోతుంది కదా అని. తీరా చూస్తే 10 రోజులకు ఒకటికి పోయింది, 20 రోజులకు పోయింది, 30 రోజులకు పోయింది. ఇక మొత్తం ఎగబడ్డారు షాప్ మీద. ఏంటయ్యా నువ్వు 20 సంవత్సరాలు ఉంటున్నావు, నెలలోనే మొత్తం పోతున్నాయని. ఎందుకు పోయినాయి, ఎలా పోయినాయి అంటే, అందరం కరెంటు పోతే మరి చేసుకున్నాం, గాలి కొరకు ఐసిరికర్రలు వాడుకున్నాం, పోయింది అన్న అంట. అరే పిచ్చోళ్ళారా, అలా కాదు వాడాల్సింది, ఇసిరికర్రను ముందు పెట్టుకొని తల ఊపండి, అప్పుడు 20 ఏళ్ళు వస్తుందన్న అంట. అట్టుంది చంద్రబాబు నాయుడు గారి పాలన. ముందేమో 1500 ఇస్తాను, సంవత్సరానికి 18,000 ఇస్తాను అన్నాడా లేదా ఆడవాళ్ళకి? 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు రాష్ట్రంలో. అంటే మన నియోజకవర్గంలో దాదాపు 13-15 వేల మందికి ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగం ఇచ్చే వరకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. అన్నాడా లేదా? చివరికి జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ఇస్తుంటే అబేబే 15,000 కాదు, 13-15 వేలు కాదు, 20,000 ఇస్తా అన్నాడు. పోయిన సంవత్సరం రూపాయి కూడా ఇవ్వలా. చివరికి పండించిన పంటకి గిట్టుబాటు ధర కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు 7,800 కోట్లు ఖర్చు పెట్టి గిట్టుబాటు ధర కల్పిస్తే అది కూడా ఇవ్వలా. చివరికి మొన్న పొదిలి మీటింగు, ఆ తర్వాత సత్తెనపల్లి మీటింగు చూసి గుండెల్లో రైళ్లు పరిగెత్తి అమ్మఒడేశాడు. అది కూడా 81 లక్షల మంది ఉంటే 65 లక్షల మందికి. ఇప్పుడు ఏమంటాడు జనం అడుగుతుంటే, ఏంటయ్యా నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకో, ఎప్పుడు డబ్బులు ఇస్తామంటే అంటున్నాడు, డబ్బున్నవాడు లేనోడికి ఇవ్వాలంటే. ఇదో కొత్త విధానం. ఆయన ఇవ్వడంట. గ్రామంలో ఊర్లో డబ్బున్న వాళ్ళు P4 కింద తీసుకొచ్చి లేనోళ్ళకి ఇవ్వాలంట. అది జరిగితే ఇలా ఎందుకుంటుంది ప్రపంచం చెప్పండి సోదరులారా. ఈయన ఒక కొత్త వింత కనిపెట్టాడు. పోనీ ఆయన ఇయ్యొచ్చుగా. 2 ఎకరాలున్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు 40-50 వేల కోట్లు ఆస్తుంది, పిల్లికి కూడా భిక్ష పెట్టడు. ఆయన మటుకు ఇవ్వడుగానే అందరు ఇవ్వాలంట గ్రామంలో ఉన్న వాళ్ళు. ఇలా హామీలన్నీ తుంగలో తొక్కుతూ పాపం ఏం చేస్తారు జనం, ఆశాజీవులు.
జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సక్రమంగా ఆ వాలంటీర్ సచివాలయం వ్యవస్థ పెట్టి ఇంటికి డబ్బులు పంపిస్తుంటే పట్టాలు కూడా ఇంటికి తీసుకెళ్లి ఇచ్చాడు. మనలో చాలా మంది అనుకున్నాం, ఏందబ్బా ఇంత ఇస్తున్నాడు, కొంతమంది నాయకులు బాధపడేవాళ్ళు, అన్ని వాలంటీర్లు సచివాలయం స్టాఫే చేస్తున్నారు సార్ అని. వాస్తవే, ఓ రకంగా దెబ్బ కూడా తగిలింది, ఎందుకంటే జవాబుదారితనం పోయింది. అదే కనుక నాయకుల ద్వారా ఇచ్చుంటే ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి ఉండేవాళ్ళు ఖచ్చితంగా. కానీ ఆయన ఏమనుకున్నాడు, ఎందుకు కొత్త విధానం తీసుకొద్దాం, పారదర్శకంగా చేద్దాం, ఎక్కడ రాజకీయ ప్రమేయం ఉండకూడదు, ఎవరు అడిగినా ధర్మం చేద్దాం, న్యాయం చేసి పెడదాం అని ఒక మంచి ఉద్దేశంతో ముందుకు పోయాడు. ఏం చేస్తాం, కొన్నిసార్లు మంచి కూడా చెడుగా మనకి జరుగుతుందనేది ఇప్పుడే నేర్చుకున్నాం. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారేమో అలివిగాని హామీలు ఇచ్చి మోసం చేశాడు. అందుకే ఈ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ. ఇంటింటికి పోయి లెక్కలేసి, అమ్మా జగన్మోహన్ రెడ్డి గారు మీకు 1 లక్ష 2 లక్షలు ఇచ్చాడు, రేపు నేను వస్తే 4 లక్షలు ఇస్తా, 5 లక్షలు ఇస్తా అని అబద్ధాలు చెప్పారు. ఇప్పుడేమో మనం పెట్టినట్టే గడప గడప మొన్న చంద్రబాబు నాయుడు గారు పెట్టారు ఇంటింటికి తెలుగుదేశం. ఒక్క నాయకుడు ఇంటికి పోతే ఒట్టు, ఎందుకంటే తిడతారు, అమ్మనా బూతులు తిడతారు ఆడవాళ్ళు, మామూలుగా తిట్టరు. ఎవరికా ధైర్యం లేదు. ముందు అడిగేది అదే కదా, మీ వల్ల డ్వాక్రా రుణాలు ఒక్కొక్కళ్ళు 15-20 లక్షలు తీసుకున్నాం, సంవత్సరానికి 15-18 వేలు ఇస్తా అన్నారు, ఇప్పుడు 1800 ఇవ్వాల. పోయిన సంవత్సరం బాయా, ఈ సంవత్సరం ఇస్తారో లేదో తెలీదు, అసలు వస్తుందో లేదో తెలీదు. ఇలా ప్రతి హామీ మీరు చూసుకుంటూ పోతే కొన్నిసార్లు తప్పదు గెలుపోవటం రాజకీయాల్లో. కానీ ఒక్కటి చెప్తున్నా, నేను కూడా ఓడిపోయిన తర్వాత అనుకున్నా, ఏమో జగన్మోహన్ రెడ్డి గారు 2-3 అబద్ధాలు ఆడుంటే పోయేది కదా, అధికారంలోకి వచ్చేవాళ్ళం కదా అని. కానీ ఈ రోజు దాని విలువ తెలుస్తుంది. అధికారంలోకి వచ్చేవాళ్ళం కానీ జీవితాంతం అబాస్ పాలైపోయేవాళ్ళం, ఒక్క గ్రామంలో అడుగు పెట్టలేకపోయేవాళ్ళం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి విలువ 10 రెట్లు పెరిగింది. మీరు పోయి గ్రామాల్లో చూడండి, ఆడవాళ్ళు అంటున్నారు, అబ్బా అనవసరంగా బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి తప్పు చేశామే, ఆశపడ్డామే, గెలుచుంటే కనీసం అతను ఇస్తున్నదన్నా వచ్చేదే, పాలిచ్చే ఆవుని మరి పోగొట్టుకొని ఎగిరి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాం అంటుంది ఈ ప్రభుత్వం అని బాధపడుతున్నారు. కరెంటు బిల్లులు ఏమన్నాడు, నాణ్యమైన విద్యుత్ ఇస్తాడంట, తక్కువ ధరకి ఇస్తాడంట, సంపద సృష్టిస్తా అన్న. అసలు ఎక్కడన్నా చెప్పిన దానికి చేస్తున్న దానికి ఒక్క పొంతన ఉందా ఆలోచించండి, 1% అయినా. అంతకుముందు కరెంటు బిల్లులు 2000 3000 వస్తుంటే మొన్న మా ఇంటిదే చూసా, 6600 వచ్చే బిల్లు 16,000 వచ్చింది. అలా అందరిది ఎవరిది చూసుకుంటే వాళ్ళది ఇష్టం వచ్చినట్టు పెంచేసి ఇంకా సంపద సృష్టి అంటాడు. ఎక్కడుంది సంపద సృష్టి చెప్పండి? ప్రతి మంగళవారం పోయి ఆంధ్ర రాష్ట్రం బిచ్చమెత్తుకున్నట్టు ఆర్బీఐ దగ్గర బిచ్చమెత్తుకుంటుంది, బాబా బాబా బాబు అప్పియండ్రా అప్పియండ్రా అని. ఎక్కడుంది సంపద? 1,60,000 కోట్లు అప్పు చేశాడు ఒక్క సంవత్సరంలో. సోదరులారా, నేను చెప్పేది ఆయన ఉన్నప్పటి నుంచి కాదు, ఈ ఒక్క సంవత్సరంలో 1,60,000 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 3,30,000 కోట్లు అప్పు చేసి దాంట్లో దాదాపు 2 లక్షల 2.5 లక్షలు సంక్షేమంకి ఇస్తే దాంట్లో సగం 50% ఒక్క సంవత్సరంలోనే అప్పు చేశాడు. ఎవ్వరికి అమ్మఒడి లేదు, పేరు మార్చారు. తల్లికి వందనం ఇలా పోయిన సంవత్సరం, అన్నదాత సుఖీభవ, ఎవడు సుఖంగా లేడు. మరి రైతులకి ఆడవాళ్ళకి ఇస్తా అన్న 18,000 లేదు, అలాగే నిరుద్యోగ భృతి లేదు, అయినా 1,60,000 కోట్లు. ఇవన్నీ మనం ప్రజలకు వివరించాలి, గ్రామంలోకి పోవాలి. మీరే మరి కార్యవర్గాలు అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు సైనికులు అవ్వాలి చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి గ్రామంలో ఏం జరిగినా కార్యకర్తలు నాయకుల ద్వారానే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. రాబోయేది మీ కాలం. ఎలా ఉండింది మన ప్రాంతంలోని ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. మన మండలంలో చూస్తే గురజాలని మున్సిపాలిటీ చేశాం బ్రహ్మాండంగా. ఇందాక రహదారి మీరు చూస్తున్నారు, దాచేపల్లి నుంచి నాగార్జున సాగర్ వరకు, మాచర్ల వరకు ఆ రోజున పట్టుబట్టి 400 కోట్లతో జాతీయ రహదారి. రాష్ట్రం కాదు, ఇంకా మనం కాదు, మన పిల్లల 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 పిల్లలు బతుకున్నంత కాలం ఇది జాతీయ రహదారిగా కేంద్ర ప్రభుత్వం దీన్ని భరిస్తుంది. బ్రహ్మాండంగా మీరు గురజాల నుంచి, మనం కూడా చెప్తున్నాడు సార్, గురజాల నుంచి ఇటు తిరుపతి వరకు అటు హైదరాబాద్ వరకు గుంట లేకుండా కారులో పోతున్నాం, హాయిగా ఉందట. అటువంటి రోడ్లు తీసుకొచ్చాడు. ఒక్కటి చెప్పమనండి వాళ్ళని, ఒక హాస్పిటల్ కట్టారా, ఒక స్కూల్ పెట్టారా, ఒక కాలేజ్ తెచ్చారా? ఏమీ లేదు. మనం చేసిన దానికి రిబ్బన్లు కట్ చేసుకుంటున్నారు అంతే. గురజాల మున్సిపాలిటీ చేసి అమృత్ పథకంతో తాగునీటి పథకం తెస్తే ఇప్పుడు ఆ పథకాలు నీళ్లు తాగుతున్నాయి. ఏమీ లేదు. మనం తెచ్చిన మెడికల్ కాలేజీని పూర్తి చేయడానికి వాళ్ళ వల్ల కావట్లా. మొన్న మనం అందరం సెల్ఫీ వీడియోలు పెడితే జీవితంలో ఆవర్లో పోని యరపతినేని శ్రీనివాసరావు గారు పరిగెత్తుకుంటూ పోయి సంవత్సరంలో పూర్తి చేస్తా అన్నాడు. అది వైఎస్ఆర్ దమ్ము అనేది మీకు తెలియజేస్తున్నా. సిమెంట్ ఫ్యాక్టరీలు మూసేశారు. 40 రోజులు మూసేసి కప్పం కట్టమని వాళ్ళని బెదిరిస్తుంటే మనం కదం దొక్కుతాము, ప్రెస్ మీట్ పెట్టి 2 రోజుల్లో తెరవకపోతే తాడో పేడో తేల్చుకుంటామంటే హుటాహుటిన పోయి తలుపులు తెరిపించారు. లేదు, పిడుగురాళ్లలో బ్రిడ్జు 52 కోట్లతో శాంక్షన్ చేయించి జానపాడు రుణం తీర్చుకుందామని పనులు మొదలు పెడితే పనులు ఆపేశారు మొదటి సంవత్సరం. వెంటనే రోడ్డు మీదకి ఎక్కితే అక్కడ ముఖ్యమంత్రి పిలిచి అక్షింతలేయటంతో ఆ బ్రిడ్జి మొదలు పెట్టారు. ఇలా మన పోరాటం కొనసాగించాలి. ఒప్పుకుంటా, కష్టాలున్నాయి, ఈరోజు కన్నీళ్లు వస్తున్నాయి. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, చెమట చిందిస్తేనే రేపు చరిత్ర సృష్టిస్తారు గురజాల్లో. మీరు ముందుకు పోవాలా? ఈరోజు మన పోరాటం తెలుగుదేశం నాయకులతో కాదు, వాళ్ళంతా అయిపోయింది. సంవత్సరంలోనే గ్యాసు లేదు, కొట్టిన గ్యాసు పోయింది. ఇంటికి ఇస్తానన్న గ్యాసు రాలా, కొట్టిన గ్యాస్ కూడా జనానికి అర్థమైపోయింది. వాళ్ళు ఇస్తానన్న ఫ్రీ బస్ ఏమో తెలంగాణలో అయిపోయింది, ఇంకా రాలా ఆ బస్సు, పాపం ఎప్పుడు వస్తుందో వాళ్ళకే తెలియదు. ఇది పరిస్థితులు. ఎస్, పోలీసులతో మన పోరాటం. ఈరోజు అక్రమంగా తీసుకెళ్తున్నారు, కేసులు పెడుతున్నారు, కొంతమందిని కొడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మనం అందరం మనం అందరం చేయి చేయి కలిపి గట్టిగా అరిస్తే ఆ అరుపుకే సస్తారు వీళ్ళు. వాళ్ళ పొంద వాళ్ళు మిమ్మల్ని చేసేది సోదరులారా. పోరాటం చేద్దాం. ఎవరిని కొట్టినా, ఎక్కడ అన్యాయం జరిగినా చెప్పండి, కాసు మహేష్ రెడ్డి అందరు నాయకులు వస్తాం. అవసరమైతే ప్రైవేట్ కేసులు వేసి వాళ్ళ తాడోపేడో తేల్చుకుందాం. ఇంక ఊరుకునే ప్రశ్నే లేదు. చూస్తున్నారు మీరే, రోజు రోజుకి ఉత్సాహం పెరుగుతుంది, ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. భయపడాల్సిన అవసరం లేదు. మనం ఎవరి జోలికి పోలా. 5 సంవత్సరాలు న్యాయంగా ధర్మంగా ఉన్నాం. ఈ రోజు కూడా ఎవరి జోలికి పోమని నేను చెప్పను. ఉన్నారు తెలుగుదేశంలో కూడా 60, 70, 80% మంది ఆ పార్టీని నమ్ముకుని మంచి చేసే వాళ్ళు ఉండుండొచ్చు. కానీ 20-25% మంది చిల్లరగాళ్ళు ఉన్నారు. ఈరోజు అక్రమ కేసులు పెడుతున్నారు. ఖచ్చితంగా రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తాట తీసేవాళ్ళు ముందు లైన్లో వాళ్లే ఉంటారు, గుర్తుపెట్టుకోండి మీ ద్వారా. రేపు మహేష్ రెడ్డి ఊరుకున్న గ్రామంలో నాయకులు ఊరుకునే పరిస్థితి లేదు. ఈసారి అన్ని అకృత్యాలు జరుగుతున్నాయి. అందరినీ చూసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని కులాలు మతాలకు ప్రాధాన్యత ఇచ్చాడు. ఈరోజు మీరు చూస్తున్నారు, ఏసురత్నం గారు ఇక్కడ పుట్టిన బిడ్డ, వడేరాజులో ప్రముఖుడు, తీసుకెళ్లి శాసన మండలిలో కూర్చోబెట్టాడు. అనేకం ఆంధ్రయ్య గారిని మనం మొట్టమొదటిసారి ఎస్సీ మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ చేశాం గురజాల చరిత్రలో. అక్కడ బడేజానీని మున్సిపల్ చైర్మన్ చేశాం. ఇలా అన్ని కులాలకు మతాలకు సమాన అవకాశాలు. మనమేమి